Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Glass Cake. ఈ గ్లాస్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. వంట రాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. ప్రతిసారి వ్యాలంటైన్స్ డేకి రెడ్ వెల్వెట్ కేక్ కాకుండా ఈసారి కొత్తగా ఈ విధంగా గ్లాస్ కేక్ని ప్రిపేర్ చేసి పెట్టి చూడండి. మీ హస్బెండ్కైనా లేదంటే మీ లవర్కి ఇచ్చినా కానీ వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారు. అందులోనే అన్ని రకాల ఫ్రూట్స్ వేస్తాం కాబట్టి హెల్త్కి కానీ చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన వ్యాలంటైన్స్ డే స్పెషల్గా గ్లాస్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు అగర్ అగర్ అంటారు కదా, చైనా గ్రాస్ అని, అది దొరుకుతుంది. మీకు పౌడర్ రూపంలో కానీ అవైలబుల్లో ఉంటుంది. నాకు వచ్చేసి గ్రాస్ రూపంలో దొరికింది. నేను ఇక్కడ వచ్చేసి దీన్నే వాడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి క్వాంటిటీ టెన్ గ్రామ్స్ వరకు ఉంటుంది. డైరెక్షన్స్ ఫర్ యూజ్ వచ్చేసి మీరు ఈ ప్యాక్ తీసుకున్నారంటే దానిపైన ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనే విషయం ఉంటుంది. దాన్ని చదివేసుకొని చక్కగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా వంట రాని వాళ్ళు సైతం ఎంతో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ చైనా గ్రాస్ వచ్చేసి అన్ని రకాల సూపర్ మార్కెట్స్లో లేదంటే ఆన్లైన్లో కానీ మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు. కాస్ట్ కానీ పెద్దగా ఎక్కువేమి ఉండదన్నమాట. టెన్ గ్రామ్స్ వచ్చేసి ఫార్టీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక్కసారికి సరిపోతుంది. ఈ అగర్ అగర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు నాననివ్వండి. ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవడం వల్ల చక్కగా నానిపోయేసి మనం కుక్ చేసుకున్నప్పుడు త్వరగా కుక్ అయిపోతుంది. ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని చూసుకున్న తర్వాత చూసారు కదా, చైనా గ్రాస్ అనేది సాఫ్ట్గా తయారైంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని డ్రైన్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకొని ఇక్కడ జోయించే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. మీరు గ్లాస్తో అయినా రెండు గ్లాసుల వరకు తీసుకోవచ్చు. వాటర్ని ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవనివ్వండి. వాటర్ ఈ విధంగా బాగా బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా పక్కన తీసి పెట్టుకున్న అగార్ అగర్ని ఇందులో యాడ్ చేసుకొని ఈ అగార్ అగర్ అనేది పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. మనము ఇందులో పంచదారని యాడ్ చేస్తాం కాబట్టి పంచదార యాడ్ చేసామంటే అగార్ అగర్ అనేది వాటర్లో డిసాల్వ్ అవ్వదు. కాబట్టి ముందుగానే మెల్ట్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే ఈ అగార్ అగర్ మొత్తం కానీ పూర్తిగా మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, అగార్ అగర్ మొత్తం కానీ వాటర్లో పూర్తిగా డిజాల్వ్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దీంట్లోకి పంచదారని యాడ్ చేసుకుందాం. మనం చేసుకునే కేక్కి ఒక పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ ఎక్కువ స్వీట్నెస్ని ఇష్టపడే పని అయితే ఇంకొక రెండు స్పూన్ల వరకు ఎక్స్ట్రాగా అయినా పంచదారని యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న పంచదార అనేది మనం ప్రిపేర్ చేసుకున్న కేక్కి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పంచదార మొత్తం కానీ వాటర్లో పూర్తిగా డిజాల్వ్ అయ్యే వరకు ఈ విధంగా బాగా బాయిల్ చేసుకోండి.
చూసారు కదా, పంచదార మొత్తం చక్కగా కరిగిపోయింది. ఈ విధంగా కరిగించుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు చల్లార్చేసి తీసుకుందాం. పూర్తిగా చల్లారకూడదు అనమాట, గోరువెచ్చగా అయ్యే వరకు మాత్రమే చల్లార్చేసి తీసుకోవాలి. పూర్తిగా చల్లారిందంటే ఇది వచ్చేసి గట్టిగా అయిపోతుంది. ఈ చల్లారే లోపల మనము ఫ్రూట్స్ని కట్ చేసేసి పెట్టుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ strawberries, apple, pomegranate, black grapes, అలాగే కివి, పపాయ అండ్ అలాగే డ్రాగన్ ఫ్రూట్ని తీసుకున్నాను. మీకు ఇంకా ఏమేం ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే మీరు వాటిని తీసుకోవచ్చు, కానీ బనానాని మాత్రం వాడద్దు, అది బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా పీల్ ఆఫ్ చేసేసుకొని కట్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకుందాం. చాలా వరకు పపాయాని కానీ వాడరు అనమాట, మనము వెంటనే తినేస్తాం కాబట్టి ఏం కాదు. ఒకవేళ ఎక్కువగా ఒకటి రెండు రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు పపాయాని కానీ అవాయిడ్ చేయొచ్చు. అది కానీ ఫ్రిడ్జ్లో పెట్టాక కానీ మనకు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి పపాయాన్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి. వేసుకున్నారంటే కానీ మాలాగా వెంటనే తినేసేటట్టు ఉండాలి, అప్పుడే పపాయ టేస్ట్ అనేది ఎక్కడికి పోకుండా దాని వాల్యూస్ అన్నీ మనకు వస్తాయి. ఇప్పుడు ఈ కివీని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోండి. మీ ఇష్టం అనమాట, మీకు పొడవుగా కావాలంటే పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా కావాలంటే రౌండ్గా కానీ కట్ చేసుకోవచ్చు. కాకపోతే మనం చేసుకునే గ్లాస్ కేక్లో రౌండ్గా కట్ చేసుకుంటేనే చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కేక్ అనేది. వీటిని రెడీగా పక్కకు పెట్టేసుకొని స్ట్రాబెర్రీస్ని కట్ చేసేసి తీసుకుందాం. పైన కాడ పార్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేసేసి తీసుకోండి. మీరు తీసుకున్న స్ట్రాబెర్రీస్ని బట్టి రెండు ముక్కల కింద కానీ లేదంటే మూడు స్లైసెస్ కింద కానీ కట్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి కొన్ని చిన్నగానే తీసుకున్నాను కాబట్టి వీటిని రెండు ముక్కల కిందే మ్యాక్సిమం కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఒకటి రెండు పెద్దగా ఉన్నాయి అన్నట్టు వాటిని మాత్రం త్రీ పీసెస్ కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ స్ట్రాబెర్రీస్ని కానీ రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకొని ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని కానీ ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. నాకు వచ్చేసి రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ దొరకలేదన్నమాట, ఓన్లీ వైట్దే దొరికింది. నేను దీన్నే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని హాఫ్ పార్ట్ మాత్రమే నేను యూస్ చేస్తున్నాను. హాఫ్గా కట్ చేసేసుకొని ఒకసారి పీల్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మీకు నచ్చిన విధంగా ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి ఈ సైజ్ ముక్కల కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ కేక్లోకి ముక్కలు అనేది మరి పెద్దగాను కాకుండా మరి చిన్నగాను కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా కట్ చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. చూసారు కదా, ఇంత సైజులో కట్ చేసేసి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ని తీసుకుంటున్నాను. ఈ గ్రేప్స్ని కానీ ఈ విధంగా టూ పార్ట్స్ కింద మధ్యలోకి కట్ చేసేసి తీసుకుందాం. నాకు బ్లాక్ గ్రేప్స్ కావాలన్నట్టు నేను బ్లాక్ తెచ్చుకున్నాను. మీరు కావాలైతే బ్లాక్ అలాగే గ్రీన్ రెండు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో గ్రీన్ ఓన్లీ అన్న యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా యూస్ చేయొచ్చు. మన కేక్ అనేది కలర్ఫుల్గా కనపడడానికి మ్యాక్సిమం అన్ని కలర్స్ కవర్ చేయాలన్న ఉద్దేశంతో నేను అన్నీ కానీ వేరు వేరు కలర్లో సెలెక్ట్ చేసేసి తెచ్చుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ గ్రేప్స్ని కానీ ప్లేట్లోకి పెట్టేసుకొని పపాయాని కట్ చేసేసి తీసుకుందాం.
పపాయాని మీరు ఎంతవరకు అయితే యూస్ చేయాలనుకుంటున్నారో అంత పార్ట్ వరకు పీల్ ఆఫ్ చేసేసి తీసుకోండి. నా దగ్గర ఆరెంజెస్ కానీ అవైలబుల్లో ఉన్నట్లయితే నేను ఆరెంజెస్ వాడేదాన్ని, లేవు అన్నట్టు ఆరెంజ్ కలర్ కావాలి అన్న విధంగా నేను వచ్చేసి ఇక్కడ పపాయాని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ ఆరెంజెస్ ఉంటే పపాయాని స్కిప్ చేసేసి ఆ ప్లేస్లో ఆరెంజెస్నైనా వాడుకోవచ్చు, లేదంటే రెండు కానీ వేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ పపాయాలో నుంచి గింజల్ని రిమూవ్ చేసేసి వీటిని పీసెస్ కింద కట్ చేసేసి తీసుకుందాం. నేను వచ్చేసి ఈ విధంగా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా పీసెస్ కింద కట్ చేసేసి తీసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ పపాయ ముక్కల్ని కానీ రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి యాపిల్ని తీసుకొని స్లైసెస్ కింద కట్ చేసేసి తీసుకుందాం. యాపిల్ని బాగా వాష్ చేసేసి స్కిన్తో సహా వేసుకోండి. అప్పుడే మనకు మనం చేసుకునే కేక్లో యాపిల్ ముక్కలు అనేవి కలర్ఫుల్గా కనబడతాయి. లోపల వైట్గా అలాగే బయట రెడ్డిష్ కలర్లో చాలా బాగుంటుంది చూడ్డానికి. ఈ విధంగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కల్ని కానీ ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఫైనల్గా ఇప్పుడు వచ్చేసి పొమోగ్రనేట్ని కట్ చేసేసి తీసుకుందాం. చూసారు కదా, మనము ఇందులోకి రకరకాల ఫ్రూట్స్ని వాడుతున్నాము. అన్ని రకాల ఫ్రూట్స్లో కానీ ఏవో ఒక మంచి వాల్యూస్ అనేది ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీకు వీలున్నప్పుడల్లా ఫ్రూట్స్ని ఏదో ఒక విధంగా సాలెడ్ రూపంలో తీసుకోవచ్చు, కే ఈ విధంగా కేక్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే ఒట్టిగానే తిన్నా సరే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. కాబట్టి ఏ సీజన్లో మీకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే వాటిని కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి. అన్ని ఫ్రూట్స్ని కానీ ఎంజాయ్ చేస్తూ తిన్నామంటే వందేళ్ళు వచ్చే వరకైనా సరే ఆరోగ్యంగా బతికేయచ్చు. ఈ విధంగా పొమోగ్రనేట్ మొత్తాన్ని కానీ కట్ చేసేసి రెడీగా ప్లేట్లోకి పెట్టేసుకుందాం. మనం తీసుకున్న ఫ్రూట్స్ అన్నీ కానీ చక్కగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ని మనము కేక్ టిన్లోకి ఎలా అరేంజ్ చేసుకోవాలో చూసేద్దాం. కేక్ టిన్ని వాష్ చేసేసుకొని కాస్త తడిగా ఉన్నప్పుడే తీసుకోండి. అప్పుడే మనం కేక్ని డిమోల్డ్ చేసుకున్న తర్వాత ఈజీగా ఊడొస్తుంది. ముందుగా చల్లారబెట్టుకున్న అగార్ అగార్ మిక్చర్ని ఒక లేయర్ కింద ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోండి. చూసారు కదా, చల్లారే కొద్దీ ఇది వచ్చేసి లమ్స్ లాగా ఫామ్ అవడం అయితే స్టార్ట్ అయింది. మీకు ఒకవేళ పూర్తిగా చల్లారిపోయేసి లమ్స్ లాగా అయిపోయినట్లయితే ఒకసారి వేడి చేసేసి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు వాడుకోండి. ఇప్పుడు దీనిపైన ఒక కివీని పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ చూపించే విధంగా స్ట్రాబెర్రీస్ని అరేంజ్ చేసి తీసుకోండి. స్ట్రాబెర్రీ డిజైన్ ఎటువైపు అయితే ఉంటుందో అది వచ్చేసి కిందికి రావాలన్నమాట. మనం కేక్ని డిమోల్డ్ చేసుకున్న తర్వాత కింద వైపు అనేది పైకి వస్తుంది కాబట్టి కింద వచ్చేసి బాగా డెకరేట్ చేసి తీసుకోండి. ఇదే విధంగా చేయాలని రూల్ ఏమీ లేదనమాట. నేను ఇక్కడ వచ్చేసి గ్రేప్స్ని కానీ పెట్టుకుంటున్నాను. మీ క్రియేటివిటీని బట్టి మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేను వచ్చేసి అన్ని కలర్స్ కనపడాలి పైన లేయర్లో అన్నట్టు ఈ విధంగా అరేంజ్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మధ్యలో గ్రేప్స్ని ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత అక్కడక్కడ పొమోగ్రనేట్స్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా పొమోగ్రనేట్స్ని కానీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టాప్ లేయర్ కింద ఒక యాపిల్ ముక్క, అలాగే ఒక డ్రాగన్ ఫ్రూట్ ముక్క, తర్వాత పపాయ ముక్క ఒకటి, ఈ విధంగా మూడు వన్ బై వన్ లేయర్ లాగా పెట్టేసి తీసుకుంటున్నాను.
మీ ఇష్టం అన్నమాట, మీకు ఎలా కావాలంటే అలా ట్రై చేయండి, కానీ కలర్ఫుల్గా ఉండేలాగా చూసుకోండి, అంతే చాలు. ఇక్కడ ఈ కేక్ని ప్రిపేర్ చేయడానికి ఓన్లీ ఫ్రూట్స్ని మాత్రమే వాడుతున్నాను. మీరు కావాలైతే డ్రై ఫ్రూట్స్ని కానీ వాడుకోవచ్చు. కాజు, బాదం, పిస్తా, అలాగే డేట్స్, మీకు ఏవి కావాలంటే అవి అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ దీనిపైన ఇంకొక లేయర్ని కానీ ఈ లిక్విడ్ని వేసేసుకున్న తర్వాత మీకు నచ్చిన విధంగా పై లేయర్ని కానీ డెకరేట్ చేసేసి తీసుకోండి. మనకు ఓన్లీ కింద ఏ లేయర్ అయితే ఉందో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. తర్వాత మీరు ఎలా వేసుకున్నా ఓకే. ఈ విధంగా ఒక్కొక్క లేయర్ ఫ్రూట్స్ వేసుకుంటూ ఒక్కొక్క లేయర్ అగార్ అగార్ మిక్చర్ని పోసుకుంటూ పై వరకు నింపేసి తీసుకోండి. ఫ్రూట్స్ మొత్తం అన్నీ అరేంజ్ చేసేసుకున్నాము. ఇప్పుడు పై లేయర్ మొత్తాన్ని కానీ ఈ అగార్ అగార్తో నింపేసేయండి. మొత్తాన్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసేసి తీసుకున్నారంటే ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఫిల్ అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కేక్ పైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని రిఫ్రిజిరేటర్లో పెట్టుకొని టూ అవర్స్ పాటు రెస్ట్ ఇచ్చారంటే మన కేక్ అనేది పూర్తిగా సెట్ అయిపోతుంది. మీరు ఈ ప్రాసెస్ అనేది బయట కానీ చేసుకోవచ్చు. బయట వచ్చేసి కేక్ సెట్ అవ్వడానికి టైం అనేది కాస్త ఎక్కువగా పడుతుంది. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నాను చూడండి, కేక్ అనేది పూర్తిగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని డిమోల్డ్ చేసుకోవడానికి ఒక నైఫ్ని కానీ లేదంటే టూత్ పిక్ని కానీ తీసుకొని ఈ విధంగా స్లోగా డిమోల్డ్ చేసేసి తీసుకోండి. ఈ కేక్ అనేది చాలా డెలికేట్గా ఉంటుంది, ఊరికే విరిగిపోతుంది. కాబట్టి స్లోగా కేర్ఫుల్గా ఈ విధంగా డిమోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఎడ్జెస్ అంతా లూజ్ చేసేసిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ని పెట్టేసుకొని ఉల్టా చేసి తీసుకున్నారంటే కేక్ అనేది ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. సరే కదా ఫ్రెండ్స్, మన కేక్ ఎంతో పర్ఫెక్ట్గా కలర్ అయినా స్ట్రక్చర్ అయినా ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా రెడీ చేసి వ్యాలంటైన్స్ డేకి మీ వాళ్ళకి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా సర్ప్రైజ్ అవుతారు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దీన్ని పీసెస్ కింద కట్ చేసి తీసుకుందాం. పీసెస్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గానే కట్ చేసుకోవాలి. మనం ఎక్కువ మోతాదులో ఫ్రూట్స్ వాడాం కాబట్టి ఇది ఈజీగా విరిగిపోతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, వ్యాలంటైన్స్ డే స్పెషల్గా మనము గ్లాస్ కేక్ని ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ వ్యాలంటైన్స్ డేకి రెడీ చేసి మీ వాళ్ళకి ఇచ్చి చూడండి, వాళ్ళు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. ఫ్రెండ్స్, మనం టుడే చేసుకున్న ఈ గ్లాస్ కేక్ రెసిపీ అయితే మా ఇంట్లో అందరికీ కానీ చాలా అంటే చాలా నచ్చేసింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా మరెన్నో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.